దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మిమ్మల్ని చూస్తున్నటువంటి దేవుడు మీరు ఊరకనే ఉండండి అని చెప్పి మీ విషయమై ఆయన యుద్ధము చేసిన దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, సమృద్ధి ఆశీర్వాదము మీకు కలగజేస్తానంటూ ఉన్నాడు. నాన్ స్టాప్గా దేవుని యొక్క ఆశీర్వాదము మీకు కలుగుతుంది అంటున్నాడు. ఈ రీతిగా మీరు ఆశీర్వదించబడడానికి కారణము చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు మీరు కనికరింపబడక దేవుని యొక్క ప్రజగా ఉండక ఉన్నారు, కానీ ఇప్పుడైతే మీరు దేవుని ప్రజలై ఉన్నారు, దేవుని చేత కనికరము పొందిన వారిగా ఉన్నారు. ఎప్పుడైతే దేవుని ప్రజ అయి ఉన్నారో, దేవుడు మిమ్మల్ని చూచినప్పుడు ఏ రీతిగా జీవించాలి, ఏ రీతిగా మీరు ఆలోచన చేయాలి, ఏ రీతిగా నడుచుకోవాలి అని చెప్పి మీకు మాట్లాడి ఉన్నాడు. అదే రీతిగా మిమ్మల్ని దేవుడు కనికరించి ఉన్నాడు గనుకనే, దేవుని కనికరము పొందుకున్న వారుగా ఉన్నారు గనుకనే యుద్ధములో మీకు విజయమును అనుగ్రహించి ఉన్నాడు. మీ పక్షమున ఆయన యుద్ధము చేసి ఉన్నాడు. ఆ రీతిగా ఉన్న మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు కాబట్టి ఆయన సమృద్ధిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నాన్ స్టాప్గా మిమ్మల్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆది కాండము మొదటి అధ్యాయము పదకొండవ వచనములో, దేవుడు గడ్డిని విత్తనములు ఇచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలపించును గాక అని పలకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఏది కావాలని పలుకుతున్నాడో ఆ ప్రకారముగా అది జరుగుతుంది. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ విషయమై, నీ కుటుంబ విషయమై, నీ సంఘ విషయమై కూడా ఆయన పలుకుతున్నటువంటి మాట మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం నుండి మనం కొన్ని మాటలు చదువుకున్నట్లయితే, నేను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదరని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవుని బిడ్డలారా, నేను ఆకాశపు వాకిలను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపత్యగు యెహోవా సెలవిస్తా ఉన్నాడు. నీ కుటుంబానికి పట్టజాలనంత విస్తారమైనటువంటి దీవెనలు కుమ్మరిస్తున్నాడు. నీ సంఘానికి పట్టజాలనటువంటి ఆత్మలని విస్తరణ కూడా ఆయన నీ సంఘములో కుమ్మరింపజేస్తున్నాడు, పలుకుతూ ఉన్నాడు ఆ రీతిగా. దేవుని బిడ్డలారా, అంతేకాదు, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక ఉండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు ఆనందకరమైనటువంటి దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరూ మిమ్మును ధన్యులగుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవరైతే మీ విషయంలో వేరుగా మాట్లాడుతూ ఉన్నారో, వేరుగా ఆలోచన చేస్తూ ఉన్నారో వారి ముందే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని చెప్పేసి అని దేవుడు ఎలాగునైతే ఆ ప్రకారం ఆయను అన్నట్టుగా ఆ ప్రకారము మొలుపుగాక అని భూమి మీద ప్రతిదానిని ఆయన మాట ద్వారా పలికింపజేసినప్పుడు అవన్నీ జరిగినాయో నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ సంఘ విషయంలో కూడా దేవుడు పలుకుతున్నటువంటి మాట, నిన్ను చూసిన వారు, నీ స్థితిని చూసిన వారందరూ కూడా సిగ్గుపడుదురంట. నువ్వు ధన్యుడవి, ధన్యురాలవు అనేటటువంటి స్థితిని వారి నోట నుండి ఆయన నీకు పలికింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనములు కూడా, ఈ అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. నీ కుటుంబంలో ఇలాంటి వారు ఉన్నారా? దేవుని ఆత్మకార్యము ప్రారంభమైంది. నీ సంఘములో ఇలాంటి వారు ఉన్నారా? దేవుని ఆత్మకార్యము ఆయన జరుగునుగాక అని ఆయన పలుకుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము, శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదము నాన్ స్టాప్గా ఆయన సమృద్ధిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. అందుకే ఈరోజు ఆయన మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నిన్ను చూస్తున్న నీ దేవుడు, నీకు ఆలోచన ఇచ్చిన దేవుడు, ఆయన బోధను విన్నటువంటి నీకు నీ పక్షమున యుద్ధం చేసి నీకు విజయమునిచ్చి ఈ రీతిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని సమృద్ధి అయినటువంటి ఆత్మికంగా శారీరకంగా ఆశీర్వాదమును ఇచ్చునుగాక. ఆమేన్.